దునియా బాగుంటేనే నేను బాగుంటాను. ఈరోజు టాపిక్ వచ్చి చాలా బాధాకరమైన టాపిక్ అండి. మనిషి అనేది మనం మానవ జన్మ ఎత్తినప్పుడు గౌరవానికి అగౌరవానికి మధ్యలో ఉంటాము. అలాంటిది ఒక బాధాకరమైన సమస్య ఒకటి మనకు వెలుగులోకి వచ్చింది. అదే నేను ఈరోజు చాలా విచారంగా చాలా బాధగా చెబుతున్నాను. ఇలాంటి అవమానాలు ఎవ్వరికీ జరగకూడదండి. అలాంటి అవమానాలు జరుగుతున్నాయి అనుకున్నప్పుడు మనము అక్కడి నుంచి తొలగిపోవడమే మంచిది. అలాంటిది ఒక పెళ్ళి చేస్తున్న బ్రాహ్మణుడికి ఒక పెళ్ళి మండపంలో జరిగిన అవమానమే చాలా ఘోరమైనది. అలాంటిది ఒక బ్రాహ్మణుడు పెళ్ళి జరుపుతుండగా ఆకతాయి వ్యక్తులు, అలాగే సైకో లాంటి కుర్రకాళ్ళు చాలా విభృంభించి ఆ బ్రాహ్మణుని చాలా అవమానించారండి. చాలా ఘోరంగా, ఘోరాతి ఘోరంగా అవమానించారు. ఇది పిఠాపురంలోని ఒక సంఘటన. బ్రాహ్మణుడు ఎంత బాధపడుతున్నా కూడా ఆ బాధను పట్టించుకోకుండా ఆకతాయి ఎదవలు ఇలాంటి పనులు చేశారు. చూడండి, పంతులు గారు పెళ్ళి ముహూర్తము టైంలో తన పని తనలో ఉండగా ఆకతాయి వ్యక్తులు వచ్చి పంతులు గారికి ఒక అంటే మన బస్తా లాంటిది, మనం క్యారీ బ్యాగ్ లాగా ఉంటాం కదా, అలాంటిది తీసుకొచ్చి ఆ పంతులు గారి తలపైన బోర్లించారు. ఆ తర్వాత ఒక గుడ్డలతో అతని పైన విసిరారు. ఆ తర్వాత కుంకుమ అతనిపై చల్లారు. ఆ కుంకుమ చూడండి, వీపు పైన ఎంత అవమానమండి. బ్రాహ్మణులు అంటే మనకు వేదాలు చెప్పేవాళ్ళు, ఒక బ్రహ్మవాక్కు లాంటి ఆ బ్రాహ్మణుడు, ఆ అయ్యగారు అంటాము మనము. అయ్యగారు అంటే అర్థం ఏమిటి మీరే ఆలోచించుకోండి. అయ్యగారు అంటే మన తండ్రి లాంటి వాడు. అలాంటి బ్రాహ్మణుడు వేదాలు పఠించే, గాయత్రి మంత్రాలు పఠించి, మహా యాగాలు చేసి, గృహప్రవేశాలు, ఆ తర్వాత పెళ్ళిళ్ళు, ఉపనయనాలు, ఏదైనా ప్రతి ఒక్కటి అండి. బ్రాహ్మణుడు అనే వ్యక్తి లేకపోతే మనకు ఆ ఆచారాలు చేసుకున్న వ్యర్థమే. బ్రహ్మ లాంటి మన బ్రాహ్మణుల్ని అవమానించడం చాలా ఘోరమండి. ఇలాంటి సంఘటన ఎక్కడా జరగకూడదు, ఇక ముందు కూడా జరగకూడదని కోరుకుంటూ ఆ ఆకతాయి విధవలను ఆ బ్రాహ్మణుడు ఎంత బాధపడ్డాడో ఆ సంఘటన చూస్తేనే విచారం.
ఈ ఘటన ఆంధ్రాలోని పిఠాపురంలో జరిగింది. అవమానమే కదా!